ఈ ముగ్గురు మహిళలు ఎయిర్ హోస్టెస్ గా పనిచేస్తూ ఉంటారు. వీరు గోల్డెన్ బిస్కెట్లను కరిగించి ఆ కరిగిన బంగారాన్ని గుండ్రపు బంతుల్లాగా పోస్తారు. ఆ తరువాత ఈ గుండ్రని బంగారాన్ని తీసుకుని చాక్లెట్ క్రీమ్ లో ముంచుతారు. దీన్ని తీసుకుని కొన్ని గంటలు ఎండబెడతారు. అవి ఎండిన తరువాత చాక్లెట్ కవర్ లో పెట్టి ప్యాక్ చేస్తారు. ఇక వీటిని వాళ్ళ లగేజ్ లో పెట్టుకుని ప్యాక్ చేసుకుంటారు. ఆ తరువాత వీరు ఎయిర్పోర్ట్ లోకి వెళ్తారు. అయితే వీరు స్టాఫ్ అవడం వల్ల ఐడి కార్డ్ చూపించి లోపలికి ఎంటర్ అవుతారు. స్టాఫ్ అవడం వల్ల సెక్యూరిటీ వాళ్ళు కూడా వీళ్ళని అనుమానించరు. అలా వీరు ముగ్గురు విమానం ద్వారా అక్రమంగా బంగారాన్ని రవాణా చేస్తూ ఉంటారు. ల్యాండ్ అయిన తరువాత ఎయిర్పోర్ట్ లో నడుస్తూ వస్తుండగా వీళ్ళని ఒక పోలీసు చూస్తాడు. అప్పుడు ఈ మహిళకు టెన్షన్ వచ్చి ఆగిపోతుంది. ఇంతలో ఈమె స్నేహితురాలు వచ్చి కంగారుగా ఉంటే వాళ్ళకి డౌట్ వస్తుందని చెప్పి వీళ్ళు ధైర్యంగా అక్కడ నుండి వెళ్ళిపోతారు. ఆ రోజు రాత్రి వీళ్ళ రూమ్ లోకి బ్రోకర్ వస్తాడు. ఇతడు ఆ చాక్లెట్ క్రీమ్ ను తిన్నాక లోపల ఉన్న బంగారం చూసి ఒరిజినల్ కావడంతో వీళ్ళకి డబ్బు ఇస్తాడు. ఇలా వీళ్ళు రోజు ఫారెన్ నుండి బంగారం తెచ్చి ఇలా ఇండియాలో అమ్ముతూ ఉంటారు. అయితే ఒక రోజు వీరి మీద సెక్యూరిటీ సిబ్బందికి అనుమానం వస్తుంది. వీళ్ళ బ్యాగులు తనిఖీ చేస్తూ ఉంటారు. ఆ తరువాత ఏమైందో తెలుసుకోవాలంటే వీడియోని లైక్ చేసి పార్ట్ టూ అని కామెంట్ చేయండి.